1924 నుండి 1955 ఆగస్టు 17 వరకు, అంటే కేవలం 31 ఏళ్లు మాత్రమే జీవించారు శారద. అది కలం పేరు. అసలు పేరు ఎస్ నటరాజన్. పుట్టుక తమిళనాడులో. 12 ఏళ్ల వయసులో కుటుంబంతో తెనాలికి వచ్చి జీవనానికి చిన్న చిన్న పనులు చేసుకుంటూ బ్రతుకుబాటన పయనించిన నటరాజన్ తన జీవన పోరాట నిదర్శనాలుగా కథలు, నవలల్ని మనకందించి వెళ్లారు. ఆయన రాసిన నవలల్లోనిదే ఈ మంచి చెడు. వినండి. సుదర్శనం గారి బంగ్లా లాంటి ఇంట్లో ఒకరినొకరు వారాల తరబడి కలుసుకోకుండా 7-8 మంది నివసించడానికి వీలున్నది. 10 ప్రత్యేకమైన గదులు 3 అంతస్తుల్లో ఉన్నాయి. పని మనుషులు ఇద్దరున్నారు. వంటవాడున్నాడు. ఎవరికేం కావాలన్నా వాళ్ల గదుల్లోకి అన్నీ వచ్చి పడతాయి. సుదర్శనం గారి కుటుంబంలో ఆయన గాక ఆయన భార్య, ఆయన మొదటి సంబంధం కూతురు ఇద్దరున్నారు. సుదర్శనం గారి మూడవ సంబంధం భార్య కమలమ్మ యువతి, ఆడంబరంగా ఉంటుంది కానీ ఎక్కువగా మాట్లాడే మనిషి కాదు. ఆమె ఇంట్లో ఉందో లేదో అన్నట్టు నిశ్శబ్దంగా జీవిస్తూ ఉంది. పద్మకంతా విచిత్రంగా ఉంది. ఆమె ఆ ఇంట్లో అడుగుపెట్టి 5 గంటలైనా సుదర్శనం గారు తప్ప ఇంకెవ్వరూ కనపడలేదు. భోజనాల దగ్గర ఆయన భార్య వాళ్ల సరసన కూర్చొని భోంచేసింది గాని నోరు తెరిచి మాట్లాడిన పాపాన పోలేదు. పద్మవంక కాస్త జాలిగా చూసి హృదయపూర్వకంగా ఒక చిరునవ్వు నవ్వి ఊరుకుందంతే. భోజనాలైనాక తిరిగి ఆమె మేడ మీద తన గదిలోకి వెళ్ళిపోయింది. ఇంతకంటే ఆమె పరిచయం అతిథులకి అట్టే కలగలేదు. ఈ వింత పరిస్థితి సుదర్శనం గారికేమీ కొత్తగా తోచినట్లేదు. అతి సహజం అన్నట్టు ఆయన దీన్నేమీ పట్టించుకోనట్టే వంటకాల రుచుల మీద, బెజవాడ పట్నపు జీవన ఔన్నత్యం గురించి, తన వ్యాపార లాభాలను గురించి ఎడతెరిపి లేకుండా మాట్లాడుతున్నాడు. ఈ అన్నింటికీ అట్టడుగున ఈ సిరి సంపదలు, భోగభాగ్యాలు వెనుక ఆయన మనసులో పైవారికి అందని అగాధాలలో ఒక విపరీతమైన శోకం అగ్నిపర్వతం అడుగున లావా ఉడుకుతున్నట్టు వేధిస్తూనే ఉంది. మెరిసే కళ్ళజోడుగుండా కనబడే ఆయన నల్లని 2 కనుపాపుల్లోనూ ఆ విచారం ఎంత దాచినా దాగక ఒక రవ్వ అప్పుడప్పుడు తొంగి చూస్తూనే ఉంది. అయితే అది ఆయన కుటుంబ రహస్యం. దాన్ని ఆయన దాచటం చాలా అవశ్యం.
చెప్పుకుందామన్నా ఇతరులెవరూ అర్థం చేసుకోలేకపోవచ్చు. మధ్యాహ్నం 2 గంటలప్పుడు సుదర్శనం గారు, వెంకటయ్య గారు, పద్మ టిఫిన్ తీసుకోవడానికి హాల్లో పీటలు వేసి కూర్చున్నారు. పద్మ తల్లి లోపలెక్కడో ఉంది. వెంకటయ్య గారు రవ్వకేసరి నంజుతూ, మీకో అమ్మాయి ఉండాలి కదూ అని ప్రశ్నించాడు సుదర్శనం గారిని. పద్మ అకస్మాత్తుగా సుదర్శనం గారి వైపు చూసింది. ఆయన మొహం ఎందుకోగాని కొంచెం వికారంగా నల్లగా మారిపోయింది ఒక్క క్షణం. మరుక్షణమే ఆయన, అబ్బా ఏం ఉక్కపోస్తుంది అంటూ, ఒరే రాముడు ఆ ఫ్యాన్ వెయ్యిరా అని పని మనిషిని కేకవేసి, మా అమ్మాయా దానికి సుస్థిగా ఉందన్నయ్య, లేవటం లేదు అని ఆ సమస్యని గరగొట్టేశాడు. ఏమిటిది? ఆ అమ్మాయిని తనకెందుకు పరిచయం చేయడు ఈయన? ఒకవేళ సుస్థిగా ఉంటే మాత్రం ఆమెను చూస్తే ఏం పోయింది అని పద్మ ఆలోచిస్తోంది. హాల్లో గడియారం 3 కొట్టింది. పద్మ గుండెలు జల్లుమన్నాయి. బయట సైకిల్ రిక్షా గంటలు గణగణమన్నాయి. రేడియోలో ఎవరో మలయమారుత రాగంలో ఓ కృతి ఆలపిస్తున్నారు. పద్మ లేచి వెళ్ళబోయింది. సుదర్శనం గారు, ఊహు వెళ్ళకమ్మా, ఆయన వస్తున్నాడు అన్నాడు. భద్రయ్య గారిని ఎదురు వెళ్ళి తీసుకురావడానికి తను లేచి బయట వాకిలి దగ్గరికి వెళ్తే పద్మ నేలవంక తప్పితే కిటికీల గుండా రోడ్డు మీదకి చూస్తుంది. రోడ్డు మీద దుమ్ము సుడులు సుడులుగా వడగాలితో పాటు లేస్తోంది. మనుషులు తొందర తొందరగా నడుస్తున్నారు. నగరంలోని సందడి వాన ఉధృతమై వినబడ్డట్టు ఇప్పుడు తారస్థాయిలో వినబడుతోంది. రకరకాల వాళ్ళు వెళ్తున్నారు ఆమె దృష్టిపథం నుంచి. సుదర్శనం గారి వెనక భద్రయ్య గారు కౌతుకంతో చూస్తూ లోపలికి వచ్చి హాలు మధ్య గుండ్రని బల్ల దగ్గర కుర్చీలో కూర్చొని పద్మ వంక చూడసాగాడు. పద్మ ఆయన్ని చూడాలని తల తిప్పిన అదే నిమిషాన ఆయన కూడా ఆమె వంక చూశాడు. జీవితంలో తమకింకా మిగిలిన కాలాన్ని ఒకరితో ఒకరు గడపవలసిన ఆ ఇద్దరూ ఆ చూపులోనే ఒకరినొకరు అంచనా వేసుకున్నారు. భద్రయ్య గారి ఎదుట వయ్యారంగా యవ్వన ప్రాంగణంలో అప్పుడే అడుగు పెడుతూ సన్నగా కొంచెం పొడుగ్గా ఆకుపచ్చని వాయిల్ చీర కట్టి నల్లని పొడుగాటి నిగనిగలాడే జడ చివర ముదురు ఆకుపచ్చ రంగు రిబ్బన్ కట్టి నేలచూపులు చూస్తూ 20 ఏళ్ల యువతి నిలబడి ఉంది. నిజానికి ఆయన ఉదయం నుంచి ఊహిస్తూ ఉన్న రకరకాల రూపాలకు కుడియడంగా ఇంకా మిన్నగా కూడా ఉంది. ఆయన మొహం మీద సంతృప్తి మెరిసింది. పద్మ ఒక్క నిమిషం పాటే చూసినప్పటికీ ఆమెకు తన కాబోయే భర్త రూపం ఖచ్చితంగా మనసులో హత్తుకుపోయింది. తలంతా సగం నెరిసి సగం నెరవక గతించిన యవ్వనాన్ని, వస్తూ వస్తూ ఉన్న వార్ధక్యాన్ని చాటుతోంది. విశాలమైన నుదురు, పొడుగాటి ముక్కు, ఉబ్బిన బుగ్గలు, స్థిరంగా అగుపించే పెదాలు, నల్లగా తెల్లగా నిగనిగలాడుతున్న మీసం, కళ్ళు అగాధాల్లాగా ఉన్నాయి. వాటిని చూసి ఆయన ఉద్దేశాలు తెలుసుకోవటం అసంభవం.
శరీరం ఇంకా సడల్లేదు. సిల్కు ధోవతి, సిల్కు లాల్చి, జరీ అంచు పైపంచా వేసుకున్నాడు. అంత ఉన్నా ఎందుకో నిరాడంబరంగా అగుపిస్తున్నాడు. మంచివాడే సుమా అనిపించి ఆయన్ని చూడగానే ఎవరికైనా ఆత్మీయత కలుగుతుంది. కాని పద్మ మనస్సు అంతర్ముఖంగా ఇంకో మూర్తిని గురించి ఆలోచిస్తున్నది. ఆమెకు ఈ ఎదురుగా ఉన్న వ్యక్తి మీద ఏ విధమైన నిరాదరణ గాని కలగలేదు. ఆమె పిచ్చిగా ఊహించసాగింది, ఇక పెళ్లి ఎటూ తప్పదేమో. తల్లిదండ్రుల దరిద్రానికి తానొక కారణంగా పరిణమించటం ఆమెకి ఎంతమాత్రం ఇష్టం లేదు. కాకపోతే ఈయనే ఆ నెరిసిన జుట్టు కాస్త నల్లగా ఉండి, మొహం మీద ముడతలు లేకుండా, ఆ కళ్ళు ఇంకా కొంచెం కాంతివంతంగా బలంగా ఉంటే ఏ శక్తి ప్రభావం వల్ల గాని ఓ 25 సంవత్సరాల వయసు తగ్గిపోతే అని అనుకుంటోంది. అమ్మాయి చూచావా, నీ ఇష్టం చెప్పమ్మా అంటున్నాడు సుదర్శనం గారు. సిగ్గు కలవరపాటు ఒక్కసారి ఆక్రమించుకోగా ఆమె అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోయింది. అదే ఆమోద సూచకంగా స్వీకరించారు ఉభయపక్షాల వారు. భద్రయ్య గారికి ఇష్టమేనని వేరే చెప్పటం ఎందుకు? సుదర్శనం గారు భద్రయ్య గారి పక్కన కూర్చొని పద్మ తండ్రిని కూడా మధ్య మధ్య ఒక చూపు చూస్తూ, అమ్మాయికి వంటి మీద చిన్నం బంగారం లేదోయ్, సాయంత్రమే బజారుకెళ్ళి నగలు అవి కొందాం అని ఆ వివరాలు వర్ణిస్తున్నాడు. వెంకటయ్య గారి కళ్ళు సంతృప్తితో అశ్రుపూరితమైనాయి. 6,000 రూపాయల నగలు. భాస్కర్రావు, పాండురంగ ఇద్దరూ మొగల్రాజపురంలో ఇంటి ముందు దిగారు. అప్పటికి 10 గంటలైంది. భాస్కర్రావు పెళ్లి పందిరిని, అక్షింతల్ని, ఆ పూట కొత్తగా వేసిన ముగ్గు చారల్ని చూస్తూ లోపలికి అడుగుపెట్టాడు. నేను వెళ్తానోయ్ అని 10 గజాల దూరంలోనే పాండురంగ తప్పుకొని తన ఇంటికి వెళ్ళిపోయాడు. భాస్కర్రావు 2 మెట్లెక్కి వరండాలో అడుగుపెట్టాడు. వరండా వాకిలిగుండా దొడ్డి గుమ్మం వరకు సరాసరి చక్కగా కనబడుతుంది. బావి చప్టా దగ్గర నీళ్లు పోసుకుంటున్న తండ్రి కనిపించారు అతనికి. అతని మనస్సు అద్దంలాగా నిర్మలంగా ఉంది. రాగద్వేషాలకు అతని హృదయంలో స్థానం లేదు. తన ఇంట్లోకి తాను వెళ్ళటానికి అతను తన 22 ఏళ్ల జీవితంలోనూ మొట్టమొదటిసారి జంకాడు. ఊరికే ఒక నిమిషం పాటు జంకాడు. అదొక రకం సిగ్గు బెరుకు మాత్రమే. అయితే దానికి కారణం ఏమిటో అతను ఊహించటానికి ప్రయత్నిస్తూ వరండా దాటి లోపలికి వెళ్ళాడు. ఎప్పటి మాదిరిగా ఆ ఇల్లు ప్రశాంతంగా ఉంది. నాన్నా అని పిలిచాడు కొంచెం గట్టిగా మధ్య హాల్లో నిలబడి. భాస్కరం, ఎప్పుడురా రావటం అంటూ భద్రయ్య గారు లోపలికొచ్చాడు.
ఆయన ముఖాన స్నానం చేసి వస్తున్న గుర్తుగా తడి తుంపురులు అక్కడక్కడా ఉన్నాయి. కొడుకును అకస్మాత్తుగా చూసిన ఆశ్చర్యం ముఖమంతటా ఆవరించి ఉంది. భాస్కర్రావు తండ్రి ఆశ్చర్యాన్ని గుర్తించి, నిన్ననే సెలవులిచ్చారు నాన్న, వెంటనే బయలుదేరాను. ఉత్తరం రాయటానికైనా తీరిక దొరకలేదన్నాడు. తనంతట తాను పెళ్లి విషయం కదపటం తండ్రికి ఏమైనా బాధ కలిగించవచ్చు అనుకున్నాడు అతను. భద్రయ్య గారికి ఏమీ తోచటం లేదు. ఎదిగిన కొడుకు చెప్పకుండా పెట్టకుండా పెళ్లి చేసుకున్నందుకు ఏమైనా బాధపడతాడేమోనని ఆయన నీళ్లు నములుతున్నాడు. అయినా కొంత వ్యవధి తీసుకొని ఆలోచించి తీరిగ్గా చెప్తే సరిపోతుందని, లేలే నించున్నావేం, బట్టలు విప్పి స్నానం చేసిరా, భోంచేద్దాం అన్నాడాయన తన ఆందోళన పైకి కనబడనీయకుండా దాచి. భాస్కర్రావు మౌనంగా తన గదిలోకి వెళ్ళాడు. భాస్కర్రావు తన గదిలో టేబుల్ మీద పెట్టిపడేసి ఒకసారి బరువుగా శ్వాస విడిచి కుర్చీలో కూర్చొని ఆలోచనలు తిరగతోడుకుంటూ హాలు వైపు కిటికీ గుండా శూన్యంగా చూడసాగాడు. అంతా అయోమయంగా ఉంది. అయినా నాన్న ఈ భాగ్యానికింత దాచనవసరం లేదు. ఆయన పెద్దవాడు, ఆలోచించే చేయగలవాడు. ఆయన తను చేసిన పనికింత దాపరికం చూపటమేమిటి, దేనికి? భాస్కర్రావు దృష్టిపదంలో ఓ చామనఛాయ అమ్మాయి పొడుగ్గా ఆకాశ రంగు సిల్కు చీర రవికా ధరించి ఇతని వైపు కనురెప్ప పాటుకాలం చూసి కిటికీ అవతలికి వెళ్ళిపోవటం కనిపించింది. తొళ్ళిపడ్డాడు భాస్కర్రావు. ఈమెనా తన పిన్ని, లేక పెళ్లికి ఇంటికి వచ్చిన బంధువా? ఇంత లేత వయసుదాన్న నాన్న పెళ్ళాడింది. ఎంత దారుణం! చచ, అయ్యుండదు. అతనికి నమ్మకం కలగడం లేదు. ఎంతో వయ్యారంగా ప్రతి అవయవంలోనూ యవ్వన ప్రావిర్భవం తొణికిసలాడుతూ దొడ్లో దానిమ్మ పువ్వులాగా మెరిసి మాయమైంది ఆమె. భాస్కర్రావు వెంటనే లేచి తలుపు దగ్గరకొచ్చి హాల్లోకి తొంగి చూశాడు. ఎవరూ కనపడలేదు. నిరాశ చేసుకుని స్నానానికి బయలుదేరాడు, తువ్వాలు భుజాన వేసుకొని. స్నానం చేస్తున్నంతసేపు, గదిలోకొచ్చి దుస్తులు మార్చుకుంటున్నంతసేపు అదే చింత. మళ్లీ భద్రయ్య గారు కేకేశాడు భోజనానికి. భాస్కర్రావుకి నిజంగా చాలా ఆకలి వేస్తున్నది. కనీసం భోజనాల దగ్గరైనా నాన్న పిన్నిని తనకు పరిచయం చేయకపోతాడా అనుకుంటూ అతను వంటింటి వైపు వెళ్ళాడు. హాలుకి వంటింటికి మధ్య ఉన్న పొడిగాటి గదిలోనే భోజనాలు చేయటం అలవాటు. మామూలుగా 2 పీటలు వేసి 2 చెంబులతో నీళ్లు పెట్టున్నాయి. భాస్కర్రావు రెండో పీట మీద కూర్చున్నాడు. మొదటి పీట మీద భద్రయ్య గారు కూర్చున్నారు. విస్తళ్లు వేయడానికి మామూలుగా భాస్కర్రావు మేనత్తొచ్చింది. ఆమె చిన్నప్పుడే భర్తను పోగొట్టుకుని భద్రయ్య గారింటికి వచ్చేసింది. ఆమె భాస్కర్రావును కన్న కొడుకులాగే ప్రేమిస్తూ తల్లిలేని లోటు ఏ కోసానా కనబడనీయకుండా కాపాడుతూ వచ్చింది. తన మేనత్తైనా ఏమైనా చెబుతుందని భాస్కర్రావు ఆమె వైపు ఆశగా చూశాడు. కానీ ఆమె మాట్లాడకుండా వడ్డిస్తోంది ఒకటి తర్వాత ఒకటి. తండ్రి కొడుకులిద్దరూ మౌనంగా భోంచేస్తున్నారు. భద్రయ్య గారికి ఎందుకో తన కొత్త భార్యని తన కొడుక్కు పరిచయం చేయడానికి ఇంకా వ్యవధి కావాలనిపిస్తోంది.
భాస్కర్రావుకు ఊహాపథంలో సృష్టించుకున్న పిన్ని మీద గౌరవం క్షణక్షణం పెరుగుతోంది. అతని జ్ఞాపకాల మధ్య తల్లి రూపం, పిన్ని రూపం కలగాపులగంగా కనబడుతున్నాయి. వాటికి పక్కనే ఇందాక చూసిన అమ్మాయి రూపం కూడా ఉంది. అయితే ఆమె పిన్ని అని అతను అంత సులభంగా అంగీకరించలేకపోతున్నాడు. కారణం, అతని ఊహల్లో అతని గౌరవాన్ని పొందిన రూపం వేరు, ఈ అమ్మాయి రూపం వేరు. తన చెల్లెలు బతికి ఉంటే ఆమె ఇట్లా ఉండేది. ఈ పరిస్థితి తండ్రి కొడుకుల ఉభయులకు దుర్భరంగా ఉంది. ఎప్పుడు చెబితే మంచిదని తండ్రి, ఎప్పుడు చెబుతాడా అని కొడుకు నిరీక్షిస్తున్నారు. భాస్కర్రావు భోజనం పూర్తయ్యాక మళ్ళీ తన గదిలోకి వెళ్ళిపోయాడు. తనంతట తనే తండ్రిని పిన్ని ఏది నాన్న అని అడగటానికి అతనికి ధైర్యం చాలడం లేదు. అతని గదిలో కూర్చొని తన ప్రయాణపు పెట్టె ఊడదీసి ఇందాక తాను పెళ్లికి బహుమతి కోసం కొన్న చీర, పంచెల చాపు, అన్నిటికీ మిన్నగా తాను ఉభయులకి ఇవ్వదలిచిన కృష్ణ విగ్రహాన్ని తీసి బయటపెట్టాడు. ఆ కృష్ణ విగ్రహం పింగాణిది. అసలింతవరకు పెళ్లి ప్రసక్తి రాలేదు గదా. వీటిని నాన్నకి పిన్నికి బహుకరించేదెప్పుడు? నాన్న వీటిని చూసి ఏమనుకుంటాడో, ఎట్లా తెలిసింది నీకు అని అడుగుతాడేమో అని పరిపరి విధాలా ఆలోచిస్తున్నాడు భాస్కర్రావు. భాస్కర్రావు ఇక ఈ ఆలోచనలు అట్టేసేపు భరించలేక గదిలో మంచం వాల్చుకొని పడుకున్నాడు. ఎండాకాలం కావటం చేత గదిలో విపరీతంగా ఉక్కపోస్తుంది. భాస్కర్రావు మొహం మీద నిద్ర మగతలు ఆవరిస్తున్నాయి. ఆ మగతలోనే మొదటి తల్లి, ఆ తరువాత ఆ స్థానంలోనే ఇంకో విచిత్ర రూపం కనిపించాయి. ఈ కొత్త రూపం యవ్వన ప్రాయంలోనూ ఆమె ఆత్మ నడివయస్సులోనూ ఉంది. ఆమె హృదయం వాత్సల్య ప్రపూర్ణంగా, శరీరం కోమలంగా కనిపిస్తున్నాయి. భాస్కర్రావు గాఢ నిద్రలో పడిపోయాడు. నిద్ర లేచేసరికి 3 గంటలవుతున్నది. దుస్తులు సరిచేసుకుని బయటకొచ్చాడు. దొడ్లోకి వెళ్ళి మొహం కడుక్కుని హాల్లోకి వచ్చేసరికి తండ్రి అక్కడ పడకుర్చీలో కూర్చొని ఉన్నాడు. ఆయన ముందు టేబుల్ మీద 2 కప్పుల్లో కాఫీ వేడివేడిగా పొగలు కక్కుతూ సిద్ధంగా ఉంది. కొడుకుతో పాటు కలిసి తాగుదామని కూర్చున్నట్టున్నాడాయన. ఇటు కూర్చోబాబు అని ఆప్యాయంగా పిలిచి తన పక్కనే కూర్చోబెట్టుకున్నాడు భాస్కర్రావును. భాస్కర్రావు ఇంకా నిరీక్షిస్తున్నాడు తండ్రి పిన్నిని పరిచయం చేసే ఘడియ కోసం. కాఫీ తీసుకొనాయనా అన్నాడాయన. భాస్కర్రావు మాట్లాడకుండా కాఫీ చప్పరిస్తూ కనిపిస్తున్నంత మేర చుట్టూ చూస్తున్నాడు. అవే పరిచయమైన తెల్లని గోడలు, వాటి నిండా వరుసగా రకరకాల పటాలు, హాలు రెండు వైపులా రెండేసి గదులు, ఆకుపచ్చని రంగు పూసిన తలుపులు, సూటిగా దొడ్లో దానిమ్మ చెట్టు, ఎర్రని పూలు.
భోజనాల గదిలో మేనత్త కూర్చొని కుంపటి విసురుతోంది. ఏదో వండుతుంది కావును. మంచి నెయ్యి వాసన ఘుమఘుమలాడుతూ నోరూరిస్తున్నది. కాఫీ తాగటం అయినాక భద్రయ్య గారు ఇనపెట్టె తాళాలు కొడుకు చేతికిస్తూ, నాన్న, పెట్టెలో 6,000 రూపాయలు కట్టకట్టి ఉంచాను మూడో సొరుగులో. పట్టుకెళ్ళి సుదర్శనం మామయ్యకిచ్చిరా. వస్తూ వస్తూ దుర్గగుడికి పోయి విభూతి కుంకుమ పట్టుకురా. ఇవాళ శుక్రవారం కదూ, మన పేరు గోత్రం చెప్పి సహస్రార్చన చేయించు, మర్చిపోకు అన్నాడు లాలనగా. భాస్కర్రావు లేచాడు. ఇనపెట్టె అతని గదికెదురుగా ఉన్న గదిలో ఉంటుంది. 10 నిమిషాలకల్లా అతడు పైకం తీసుకొని నాన్నతో చెప్పి వెళ్ళిపోయాడు బయటికి.